లాస్య తల్లి, ఎప్పుడొచ్చావు నాన్న?
నమస్తే ఆంటీ గారు, ఇప్పుడే వచ్చాను.
పెద్దలంటే ఎంత మర్యాదమ్మా నీకు, చూసి నేర్చుకోవే. అప్పుడప్పుడు ఆడపిల్లలు ఎలా ఉండాలో మా అమ్మాయికి కొంచెం నేర్పించమ్మా.
సరే ఆంటీ, నేను ఇంక వెళ్తాను.
అసలు నువ్వు ఒక తల్లివేనా? నీ కూతురు ముందు వేరే అమ్మాయిని పొగుడతావా?
ఒక్కసారి మొన్న ఏం జరిగిందో గుర్తు తెచ్చుకో.
అమ్మా, కూర ఎవరిచ్చారు?
పక్కింటి ఆంటీ ఇచ్చారమ్మా.
అందుకే ఇంత బాగుంది. ఖాళీ దొరికిన టైంలో అలా సీరియల్స్ చూసుకోకుండా పక్కింటి ఆంటీ దగ్గరికి వెళ్ళి కొంచెం వంటలు ఎలా చేయాలో నేర్చుకో. నీ ముందు వేరే ఆంటీని పొగిడానని నా ముందు నా ఫ్రెండ్ని పొగుడతావా? అదేదో పక్కింటి ఆంటీని పొగిడితే నీకు జెల్సీ అని చెప్పొచ్చు కదా.
పక్కనోడికి మనం అంటే తెలియాలంటే మాటల్లో చెప్పకూడదు, చేతల్లో చూపించాలి. అందుకే నా మంట నీకు అంటించాను. కాలిందా?
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి.